శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకు ఈ సోమవతి అమావాస్య యొక్క విశేషాలు, సోమవతి అమావాస్య యొక్క ప్రత్యేకత ఏమిటి, ఈరోజు చేయాల్సిన మనం ఆరాధన ఏంటి అనే విషయాన్ని ఇక్కడ వేస్తున్నాను. ముఖ్యంగా ప్రతి కుటుంబంలోనూ కూడా చాలామంది కుటుంబాల్లో ఏవో గొడవలు ఉంటాయి, భూ సమస్యలు ఉంటాయి. కొన్ని కుటుంబాల్లో ఎంత ప్రయత్నించే వివాహాలు జరగవు, అలాగే సంతానం కలగదు, ఎప్పుడూ భార్యాభర్తల మధ్య గొడవ ఉంటుంది, లేదా ఉమ్మడి కుటుంబం అయితే గొడవలో బంధువుల మధ్య, అన్నదమ్ముల మధ్య గొడవలు ఉంటాయి, అత్తామామలకు అత్తాకోడళ్లకు గొడవలు ఉంటాయి. ఇలాంటివన్నీ సమస్యలు ఉండడానికి కారణం ఏంటంటే అర్థం కాదు. ఉద్యోగం రాదు, ఉద్యోగం వచ్చినా వ్యాపారం చేస్తున్నా ఎదుగుదల ఉండదు, ఏదో రకమైన సమస్యతో మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. వీటన్నిటికీ కారణం ఏంటనేది తెలియక చాలా సతమతం ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. దీనికి అందరికీ కారణం ఏంటంటే పితృదోషమే. పితృదోషం అంటే జాతకంలో రవి, రాహు పాపగ్రహాలతో కలిసి ఉండడము, అలాగే షష్టాష్టమయాల్లో రవి గ్రహం ఉండడము, శరీరముల కలయిక లేక శని దృష్టి రవిపైన ఉండడము, ఇవన్నీ కూడా జాతకం చూసుకున్నా చూసుకున్నా ఇలాంటి గొడవలు ఉన్నాయంటే తప్పకుండా మీరు దీనికి చాలా బెస్ట్ రెమెడీ ఏంటంటే అద్భుతమైన రెమెడీ ఒకటే ఉంది. అది ఏంటంటే ఇంట్లో ఉండే మన వంశపారపరికంగా ఉండే పితృదేవతలు ఉంటారు కదా, మన తండ్రి, తాత, తల్లిదండ్రులు ఉంటారనుకోండి, ఆ తండ్రి యొక్క తండ్రి, తండ్రి ఆయన తాత, తర్వాత ఆయన ముత్తాత. అలాగే మీ అమ్మమ్మ ఉంద, తల్లి ఉందనుకోండి, తల్లి తండ్రి, తల్లి తండ్రి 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 తండ్రి, తర్వాత తండ్రి తాత, అట్లా తల్లి వైపు మూడు తరాలు, తండ్రి వైపు మూడు తరాలు. ఈ మూడు మూడు తరాల వారికి ప్రతి అమావాస్య రోజు వారి పేర్లు చెప్తూ నువ్వులతో కానీ లేదా నీళ్ళు అయినా పర్వాలేదు, నీళ్లతో తర్పణాలు ఇడవాలి, 3 సార్లు ఇడవాలి. స్వదానం తర్పయామి అంటూ ఎడమ చేతిలో కుడి చేతిలో నీళ్లు పోసుకొని బొటనవేలుతో ద్వారా నీళ్ళు ఇడవాలన్నమాట. ఇలాగా బొటనవేలు చూపిస్తున్నాను కదా, ఇలా బొటనవేలు ద్వారా నీళ్లు ఇడవాలి. ఇలా ఇడవడం ద్వారా వాళ్ళ పేర్లు, గోత్రము పేరు చెప్పి స్వదానం తర్పయామి, స్వదానం తర్పయామి, స్వదానం తర్పయామి 3 సార్లు నీళ్లు విడవండి. ఇలా చేయడం వల్ల మీకు మీ కుటుంబంలో గొడవలు ప్రార్థనలు తగ్గుతాయి. అలాగే ముఖ్యంగా స్వయంపాకం అంటే ఒక కుటుంబానికి సరిపోయేటంత స్వయంపాకం అంటే ఏదో ఒక కిలో బియ్యము, నాసిరకం బియ్యము, ఓ పావు కిలో కందిపప్పు, 100 గ్రాముల ఉప్పు ఇలాంటి కాకుండా ఓ కిలో ఉప్పు ప్యాకెటు, కిలో పావు కందిపప్పు, కూరగాయలు కుటుంబానికి ఓ రోజు ఓ 5 మంది కుటుంబంలో ఉన్నారనుకోండి, వాళ్ళు తినడానికి సరిపోయేటంత కూరగాయలు, ఓ 5 కేజీల బియ్యము, అలాగే మిరపకాయలు, ఒట్టి మిరపకాయలు, అవన్నీ స్వయంపాకంలో మీరు ఇవ్వదలుచుకునే ఆ 3 రకాల కూరగాయలు ఇవన్నీ కలిపి ఎవరైనా సద్బ్రాహ్మణునికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఇచ్చి దండం వాళ్ళకి ఆశీర్వాదం తీసుకుని రండి. ఇలా మీరు ఈ తర్పణాలు విడిచిన తర్వాత 12 గంటలకు 11:30 తర్వాత నుంచి తర్పణాలు విడవచ్చు. ఈరోజు అంతా అమావాస్య ఉంటుంది కాబట్టి మీరు 12 గంటలకు విడిచినా పర్వాలేదు, 12:30కైనా పర్వాలేదు, 1 గంటలో కూడా ఎప్పుడైనా కూడా తర్పణాలు విడవచ్చు. 3 సార్లు విడిచి ఆ స్వయంపాకం సామాన్తో ముందే తెచ్చిపెట్టుకొని అవి తీసుకొని ఇవ్వగలిగితే దక్షిణ వారికి ఆ స్వయంపాకంతో పాటు మీ శక్తి కొద్దీ మీరు 10 రూపాయలు ఇస్తారా, 100 రూపాయలు ఇస్తారా, 1000 రూపాయలు ఇస్తారా, 500 ఇస్తారా అనేది మీ ఇష్టం. స్వయంపాకం బియ్యం ఇచ్చినప్పుడు వాళ్ళేం డిమాండ్ చేయరు. తీసుకున్నప్పుడు మీరు ఇవ్వగలిగేంత ఈ మాత్రం ఈ నేను చెప్పిన క్వాంటిటీకి తగ్గకుండా మీరు ఇవ్వచ్చు. నెలకు ఒకసారి అమావాస్య రోజు ఎవరికైనా సద్బ్రాహ్మణుడికి స్వయంపాకం ఇచ్చి దండం పెట్టుకుంటే మీ కుటుంబంలో ఇలాంటి గొడవలు రాకుండా ఉంటాయి. కావాలంటే ప్రయత్నించండి. తప్పకుండా మీకు ఒక 5-6 నెలల్లో కూడా మీకే మీ కుటుంబంలో చాలా మార్పు వస్తుంది. మీకు అన్ని రకాల పనులు సాఫీగా సాగుతాయి, పెళ్ళిళ్ళు జరుగుతాయి, ఉద్యోగాలు వస్తాయి, ఇంట్లో గొడవలు తగ్గుతాయి, భార్యాభర్తలు సంతోషంగా సంసారం చేసుకుంటారు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు తగ్గుతాయి, బయట ఏదైనా సంఘంలో గౌరవం పెరుగుతుంది. ఇలాగా ప్రతిదీ జరుగుతుంటుంది. ఇంకా చేయాలనుకుంటే ఎక్కువగా మీ ముత్తాత లేకుండా బంధువులు ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఎవరైనా మీ బంధువులు ఉంటే వాళ్ళ పేరు మీద కూడా మీరు తర్పణాలు విడవచ్చు. కనీసం మినిమం అయితే తక్కువకు తక్కువ కనీసానికి అది మీ తండ్రి వైపు 3 తరాలు, తల్లి వైపు 3 తరాలు తర్వాత వీరికి అలా ఇడవడం ద్వారా మీకు తర్పణాలు ఇడవడం ద్వారా మీ కుటుంబంలో శాంతులు సుఖశాంతులు ఏర్పడి మీకు పిల్లలకు విద్యలో ముఖ్యంగా విద్య కూడా రాకుండా పోతుంది. ఎందుకు కారణమో తెలియదు మనకు. విద్యలో కూడా సతా రాణించాలంటే, మంచి పదవులు సంపాదించాలంటే కూడా ఈ ముఖ్యంగా పితృదేవత ఆరాధన, దైవారాధన చేసినా చేయకున్నా కూడా పితృదేవతారాధన చాలా ముఖ్యము. దేవునికి గుడికి వెళ్ళి దండం పెట్టుకోండి, ఇంట్లో దీపారాధన చేసుకున్నా కూడా సరిపోదు. కానీ పితృదేవతలను ఆరాధించకపోతే మాత్రము మీ కుటుంబానికి ఎలాంటి అభివృద్ధి ఉండదు. అది మీరు కావాలంటే అబ్జర్వ్ చేయండి. చాలామంది ఇళ్లలో ఎవరైతే పితృదేవతలను ఆరాధించారో, పితృదేవతలకు తర్పణాలు విడరో వాళ్ళందరికీ కూడా ఇలా అవుతుంది. బ్రాహ్మణుల్లో చాలామంది సంధ్యావందనం చేస్తూ ఉంటే వాళ్ళకి తెలిసి ఉంటుంది చాలా వరకు. నాన్ బ్రాహ్మిన్స్ ఉంటారు, ఎవరైనా వేరే కులస్తులు ఉంటారు, వాళ్ళందరికీ చాలామందికి తెలియకపోయి ఉండొచ్చు. కాబట్టి స్వయంపాకం మీరు ఏమి మంత్రాలు ఓం స్వదానం తర్పయామి, స్వదానం తర్పయామి, స్వదానం తర్పయామి 3 సార్లు. గోత్రం, మీ గోత్రం చెప్పుకోండి, వాళ్ళ పేరు చెప్పండి, మీ తాత పేరు చెప్పండి, మీ ముత్తాత పేరు చెప్పండి, ముత్తాత ముత్తాత తండ్రి పేరు చెప్పండి. అలాగే అమ్మమ్మ ఉంటే అమ్మమ్మ తల్లి, అమ్మమ్మ అత్తగారు, అమ్మమ్మ అత్తగారి అత్తగారు, అమ్మమ్మ అత్తగారు, ఇలా 3 తరాలు అనమాట. అట్లాగా తాతయ్య ఉంటే తాత, తాత తండ్రి తాత, ఇట్లా 3 తరాలకు ఎవరికైనా సరే మీరు ఈ రకంగా నువ్వులతో తర్పణాలు ఇవ్వడం కానీ, లేదా తండ్రి బతుకుంటే తండ్రి చనిపోయిండి తల్లి బతుకున్నా కూడా నువ్వులతో కాకుంటే బియ్యంతో ఇడవచ్చు తర్పణాలు. తల్లి అంటే బతుకున్న వాళ్ళు తర్పణాలు ఇడవాలంటే ముత్తాతకు మీ తండ్రి చేత చేయించండి.
మీరు ఇవ్వకుండా మీ తండ్రి చేత ఆ తర్పణాలు విడిపించేస్తే సరిపోతుంది. ఈ రకంగా చేయడం వల్ల ఆ కుటుంబంలో సుఖశాంతులు ఏర్పడి మంచి అభివృద్ధిలోకి వస్తారు. తప్పకుండా రేపు సోమవారము 2 సెప్టెంబర్ 2024 సోమవారము అమావాస్య తిథి, పుష్యమి. ఈరోజు మఘా నక్షత్రం వచ్చింది. మఘా నక్షత్రం చాలా మహిమాన్వితమైంది. కేతు గ్రహానికి సంబంధించిన నక్షత్రము మహిమాన్వితమైంది కాబట్టి తప్పకుండా సోమవతి అమావాస్య, సోమవారం రోజు అమావాస్య వస్తే చాలా గొప్పది. ఇలాంటి అమావాస్య రోజు కనుక మీరు పితృతర్పణాలు విడిచారంటే తప్పకుండా మీ కుటుంబంలో అన్ని రకాల శుభాలు కలుగుతాయి. శుభమస్తు.